I Airavatam ఐరేని ఓ ఒంటె వద్దానం. ఓ ఓడ ఓదనం. ఔ ఔషధం ఔటు.
Very good,
అంగడి అంజేలు.
very good. కిందది. ఆహా,
ఆహా అంతాపురం.
వెరీ గుడ్ బంగారం. అక్కడ చూడమ్మా, బొమ్మ ఉందా?
ఐ మాకండి పోతండి వెళ్ళండి ఇల్లండి ఫాలండి మామిడికాయండి గడ్డండి
బొమ్మలో ఏమున్నాయి చెప్పండి ఒకసారి. మామిడి మామిడి చెట్టు, మామిడికాయలు. ఎన్ని కోతులు ఉన్నాయమ్మా? ఇంకేమున్నాయమ్మా? ఇదేంటమ్మా? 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 మామిడి పండు కింద రాస్తున్నావునా? ఇదేంటమ్మా? Very good. ఇప్పుడు నేను ఏం చేస్తాను అనుకున్నారు? ఇంకో బొమ్మ చూపెడతా. ఇప్పుడు ఈ బొమ్మలో ఉన్నవి ఆ బొమ్మలో లేనివి మీరు చెప్పాలి, ఓకేనా? ఇప్పుడు ఈ బొమ్మ చూసారా? ఈ బొమ్మలో ఏమేమి లేవో చెప్పాలి. ఏమి లేవో చెప్పండి.
మామిడికాయండి
మామిడికాయలు ఉన్నాయిగా. ఎక్కడ మామిడికాయ లేదు?
ఎక్కడండి
కింద పడే మామిడికాయ లేదు. ఇంకా?
ఫ్యాన్ లేదండి.
వెరీ గుడ్. ఫ్యాన్ లేదు. ఇంకా?
గడ్డ లేదండి.
వెరీ గుడ్ అమ్మా, బాగా చెప్పమ్మా. గడ్డి లేదు. ఇంకా రమ్య నువ్వు చెప్పాం కదా.
ఇల్లు లేదండి.
ఏంటమ్మా?
ఇల్లు లేదండి.
ఇల్లు లేదు. భలే చెప్పారు. ఇంకా?
మామిడికాయలు ఉన్నాయండి.
అవునమ్మా, వెరీ గుడ్. నిందాక ఆ బొమ్మలు ఈ బొమ్మలు ఇంకేం లేదు, ఇంకేం లేదు, ఇంకోటి లేదు, చూడలేదు. Very good. ఏంటి? ఇంకో కోత లేదు.
కోదండి.
నిందాక బొమ్మలు ఎన్ని కోతలు ఉన్నాయి? రెండు కోతలు ఉన్నాయి. ఈ బొమ్మలు ఎన్ని కోతలు ఉన్నాయి? ఒక్క కోతే ఉంది. అవునా? బాగా చెప్పారు. వెరీ గుడ్. క్లాస్ కొట్టండి అందరూ. Very good. ఇక్కడ ఇప్పుడు ఇంకో బొమ్మ ఇచ్చాను ఏమ్మా, చూడండి. ఈ బొమ్మలు ఏమన్నా చెప్పండి.
ఇల్లండి.
ఇల్లు ఉంది, పక్కనే ఉంది చెట్టు ఉంది, ఇవేమో మెట్లు, ఇక్కడ ఏంటిది దారి, ఇదేమో చెరువు. చెరువులో ఏమున్నాయమ్మా? గట్టి చెప్పాలి. ఎన్ని బాతులు ఉన్నాయి? ఎన్ని ఉన్నాయమ్మా? ఇంకో బొమ్మ చూపెత్తా, దాంట్లో ఏమేమి లేవో మీరు చెప్పాలి, సరేనా? బొమ్మలో ఏమేమి లేవో చెప్పాలి, చెప్పండి అమ్మా. కిటికీలు లేవు. Very good. ఇంకా చెరువు లేదు. ఇంకా? Very good. ఇంకా దారి లేదు. ఇంకా తలుపులు లేవు. Very good. ఇంకా కిటికీలు లేవు. Very good. ఏంటమ్మా? చెట్టు లేదు. వెరీ గుడ్ అమ్మా, బాగా చెప్పారు. ఇంకా చెరువు లేదు. వెరీ గుడ్. చెట్టు లేదు, మెట్లు లేవు, దారి లేదు. బాగా చెప్పారు. వెరీ గుడ్. క్లాస్ కొట్టండి రా. అంతే అంతే, అలాగ అంతే. Very good, very good. Class కొట్టండి రా. ఒక ముక్కను పట్టుకుని ఇంకో ముక్క లాగాలి. దీన్ని పట్టుకొని, దీన్ని పట్టుకో, దీని లాగా ఇలాగా ఇలా లాగా దీన్ని, అది అంతే తీయాలి. దీని దీనిపైకి లేవు ఇలాగా ఒకటి అదే.